Hello viewers, welcome to Maa indradhanasu. ఇక రథసప్తమి దగ్గరికి వచ్చేస్తున్నా సరే మంచు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదండి, చాలా ఎక్కువగా ఉంది.
हेलालसच्चक्षुरान्दोलन श्रीसमाक्षिप्तकर्णैकनीलोत्पले श्यामले पूरिताशेषलोकाभिवाञ्छाफले श्रीफले स्वेदबिन्दुल्लसत्फाल।
అమ్మకు ఇలా పూజ చేసుకొని బయటకు వచ్చేసరికి జామ చెట్టు మీద చిలుక అయితే దర్శనమిచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది ఈరోజు మార్నింగ్ మార్నింగే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పిల్లల కోసమేమో సింపుల్గా అయితే చేసేస్తున్నానండి. ఫ్రైడ్ రైస్ అయితే చేసేద్దామని చెప్పి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు మార్నింగే మా వారు 5 o'clockకే బయటకు అయితే వెళ్ళారండి. అయితే తనకి టీ అది ఇచ్చాను. ఇక టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అది అన్నీ బయటే చేస్తానన్నారు. రావడానికి అయితే నైట్ అయిపోద్ది అన్నారు. అందుకే పిల్లలకి నా కోసం అయితే ఫ్రైడ్ రైస్ సింపుల్గా చేస్తున్నాను. పిల్లలకి వెజ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టమండి. అంటే కారం అది వేయకుండా చేస్తాం కదా, అలా పెప్పర్ పౌడర్ వేసి అదే చేస్తాను. ఈ కడాయి అయితే ఐరన్ కడాయి చాలా పెద్దదండి. ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఇటువంటివి చాట్ కానీ రెసిపీస్ అయితే దీంట్లోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. స్నాక్స్ ఏవైనా సరే. ఇది మనకి పండగల పూట జంతికలు అరిసెలు వేసుకోవడానికి కూడా చాలా పనికొస్తుంది. 2 లీటర్స్ వరకు ఆయిల్ పడుతుంది అనమాట, అంత పెద్ద కడాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎప్పుడు నేను దీంట్లోనే చేస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్గా అయితే కాజు అయితే ఫ్రై చేస్తున్నాను. కాజు ఎప్పుడు కూడా ఆయిల్ వేసిన వెంటనే వేసేయాలండి. ఆయిల్తో పాటే ఫ్రై చేస్తే కాజు వైట్గా ఉంటుంది. కానీ మనకి లంచ్ బాక్స్ తొందరలో చూసారు కదా, కొంచెం రెడ్డిష్గా కలర్ మారిపోయి. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఎక్కువగా రెస్టారెంట్ స్టైల్స్ అవి ఇష్టపడుతూ ఉంటారండి. ఎవరికైనా అంతే కదా. అలా ఇంట్లో చేసి పెట్టామనుకోండి వాళ్ళకి హెల్త్ బాగుంటుంది, అన్నీ కూడా మనకి మంచిదన్నమాట. కారం అయితే ఫిల్లింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే అయితే నేను కారం బాటిల్ అయిపోయిందనమాట. అయిపోతే వెంటనే అవంతా వాష్ చేసుకొని నైటే చేసుకుంటానండి. వాష్ చేసి పెట్టేస్తాను. అవి చక్కగా ఆరిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టేసి కారం అయితే ఫిల్ చేస్తున్నాను. కారం ఎప్పటికప్పుడు మమ్మీ అయితే పంపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లోని ఎలాగ మా వారు లేరు, వంట పెద్దగా లేదండి. ఎందుకంటే ఇక పిల్లలకి నాకు కలిపి ఒకేసారి ఫ్రైడ్ రైస్ చేస్తాను కదా. ఇక నేను ఏదైనా పిక్కలు నంచుకొని ఫ్రైడ్ రైస్ అయితే తింటాను. ఇక కచంబర్ కూడా చేయలేదు ఈరోజు, చెప్పాను కదా. పొమోగ్రానేట్ వేసి పిల్లలకి పెట్టేశాను.
ఎక్కువగా ఇంట్లోనే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ మోస్ట్లీ అనమాట 99% వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదా ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఇటువంటివన్నీ కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మనకి బయట తెచ్చే వాటికన్నా ఇవి చాలా హెల్తీ అనమాట. వాళ్ళు ఎలా చేస్తున్నారో తెలియదు, నీట్నెస్గా ఉంటుందో లేదో తెలీదు, ఏ వాటర్ యూస్ చేస్తున్నారు, అందుకని నాకు ఇష్టం ఉండదు ఎక్కువగా. అలా అని ఇవి కూడా మనకి ప్యూరో కాదో తెలియదండి. కానీ మనం మన చేతితో చేస్తాం కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా మంచిది. కొంతమంది అంటారు స్టోరబుల్స్ మంచివి కాదు అని, కానీ హౌస్ వైఫ్స్ కంటే ఒకే వర్క్ ఉండదండి. ఇంట్లో కిచెన్ మెయింటైన్ చేయాలి, బట్టలు వాష్ చేయాలి. నేనైతే ఎక్కువగా వాషింగ్ మిషన్ కూడా యూజ్ చేయనండి. ఎప్పుడు కూడా చేత్తోనే బట్టలు ఉతుకుతాను. ఎప్పుడైనా ఎక్కువగా అయితేనే యూజ్ చేస్తానన్నమాట. అలాగే మొక్కలకి చూసుకోవాలి, అన్నీ చేసేటప్పటికి మనకి చాలా పని ఉంటుంది. రోజు డైలీ అల్లం వెల్లుల్లి పేస్ట్, డైలీ ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇలాంటివి చేసుకోవడం అస్సలు కుదరని పని అండి. అందుకని నేను వీక్లీ కంపల్సరీగా ధనియా పౌడర్ చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి, ధనియా, జీరా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇటువంటివి చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఈవినింగ్ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేశానండి కుర్మాకి. అంటే చపాతీ చేద్దామని చెప్పేసి కుర్మా కోసం ఇంకా అదే మిక్సీ ఉంది కదా అని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను బౌల్లో వేసి. ఇలా మనం మేనేజ్ చేసుకున్నామనుకోండి, ముందుగా ఆలోచించి మనకు కొంచెం పని అనేది తప్పుతుంది. ఎందుకంటే ఇప్పుడు మిక్సీ బౌల్ వాష్ చేయాలి, మిక్సీ తుడవాలి, నైట్ కూడా మనం చేస్తే సేమ్ పని ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడే ఇలా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం పని సేవ్ అవుతుంది అని నా ఉద్దేశం. మీరేమనుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వారైతే ఎస్టర్డే కొన్ని స్నాక్స్ అవి తెచ్చారు పిల్లల కోసము, అవన్నీ కూడా నేను ఫిల్ చేస్తున్నాను అనమాట. పూజలు అన్నీ కూడా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే అన్నీ వండి పిల్లలకైతే పెట్టలేము. శ్యామలా నవరాత్రులు ఉన్నాయి, ఉదయం సాయంత్రం క్లీనింగ్ ఇవన్నీ కూడా చేసుకునేటప్పటికీ ఇబ్బంది అవుతుంది. అందుకే బయట నుంచి అయితే తెప్పించాను. ఎక్కువగా అయితే ఇంట్లో అవి చేసి పెడుతూ ఉంటానండి. అంటే మనకి మినప సున్నుండలు కానీ ఇటువంటివి కొంచెం చేసి పెడుతూ ఉంటాను. చిప్స్ అవి కూడా ఇంట్లోనే చేస్తాను. కొన్ని ఫిల్ చేసి కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను చక్కగా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెడితే మనకి మంచిగా స్టోర్ ఉంటుంది. బయటను పెట్టామనుకోండి చీమలు అవి అన్నీ వచ్చేస్తాయి. ఇలా స్నాక్స్వి ఆర్గనైజ్ చేస్తాను. ఏవి కావాలంటే అవి పిల్లలు తింటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట నేచర్ అయితే చాలా బాగుంది. అందుకని వచ్చి ఒక 5 మినిట్స్ చూస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇది నేను కృష్ణుడి దగ్గర అండి. ఫ్లవర్స్ అయితే ఇలా డైలీ మనం అన్ని చామంతులు గులాబీలు కొని పెట్టలేము కదా, అలా ఇంట్లో పూసినవే పెడుతూ ఉంటాను.
ఇంకా ఖాళీగా అనిపించిందండి. అంటే ఇంటి పని అంతా అయిపోయిందనమాట. ఇక కిచెన్లోని కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేద్దాము, ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి. ఇక్కడ ఈ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్ కొన్ని సీజన్స్లో మాత్రమే బాగుంటుందండి, కొన్ని సీజన్స్లో బాగోదు. ఈ ప్లాంట్లో అన్నీ తీసేస్తున్నాను. ఇదంతా మళ్ళీ చనిపోతుంది అనమాట. లోపల దుంపలు ఉంటాయి, మళ్ళీ అది కొన్ని సీజన్లో వస్తుంది. ఇది ఇండోర్ ప్లాంటేనండి, కానీ అన్ని సీజన్స్లో మాత్రం ఉండదన్నమాట. వాటికి కొంచెం స్ప్రేస్ చేశానండి, ఎందుకంటే ఏవి రాకుండా, పురుగులు అవి రాకుండా స్ప్రే చేసి వాటర్తో వాష్ చేసి తెస్తాను కిచెన్లోకి. ఇలా కంపల్సరీగా వీక్లీ వన్స్ చేస్తానండి. చేసేసి ఇక కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్గా చేసేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను కౌంటర్ టాప్ పైన అయితే ఎక్కువ పెట్టనండి. అంటే మనం అరేంజ్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, కానీ తర్వాత మనం క్లీనింగ్ విషయంలోనైతే అవన్నీ కూడా అడ్డొస్తాయి, అవన్నీ తీయాలన్నమాట. నేను ఓన్లీ కౌంటర్ టాప్ పైన ఆ స్టవ్ ఒకటి, ఆ వాటర్ ఉంది కదండి కూరల్లో అన్నంలో అది వాటర్ వేయడానికి ఆ మగ్ ఒకటి ఉంచుతాను. అండ్ ప్లాంట్ ఒకటి, స్పైస్ బాక్స్ ఒకటి పెడతాను అనమాట. ఉన్నవన్నీ తీసేస్తానండి. మళ్ళీ సైడ్న కౌంటర్ టాప్ పైన ఒక ఉంటుంది స్టాండ్, దానిపైన అయితే ఒక ఆయిల్ can, oil bottle ఉంటుంది. మళ్ళీ యూజ్ చేసిన ఆయిల్ ఒకటి ఉంటుంది. ఇంకొక 2 జార్స్ ఉంటాయి. ఒక దాంట్లో చిల్లర డబ్బులు అవి వేస్తూ ఉంటానండి, ఒక దాంట్లోని ఏవి ఉంటే అవి వేస్తూ ఉంటాను అనమాట ఖాళీ చేస్తూ. ఇక రిమైనింగ్ అన్నీ కూడా తీసేస్తాను. ఇక ఖాళీగా ఉన్నాను కదా, అన్నీ కూడా క్లీనింగ్ చేసానండి. సింక్ అది కూడా అంతా క్లీన్గా అనిపించింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ మనం ఇలా కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ చేసిన రోజు స్టవ్ అన్నీ కూడా రెగ్యులర్గా క్లీన్ చేస్తాము, కానీ ఎప్పుడైతే వాష్ చేసామో ఆ రోజు అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి నాకు. మోప్ పెట్టి ఇల్లంతా వాష్ చేసిన రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చూడండి హెడ్ బాత్ చేస్తే ఎంతో ఆనందంగా ఉంటాము, అదేవిధంగా మనకి కిచెన్ అది కూడా క్లీన్గా ఉందనుకోని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకైతే పిజ్జా చేస్తున్నానండి. పిజ్జా అంటే నేనైతే వీట్ ఫ్లోర్ తీసుకున్నాను అనమాట. వీట్ ఫ్లోర్ ఏమొచ్చి 1.5 కప్ తీసుకున్నాను, పిల్లల కోసమే కదా అని చెప్పేసి 1.5 కప్ తీసుకొని దాంట్లోనేమొచ్చి కొంచెం వాటర్లోనేమొచ్చి హాట్ వాటర్లో కొంచెం ఒక 1 స్పూన్ ఈస్ట్ మిక్స్ చేశాను. దాంట్లోనే షుగర్ మిక్స్ చేశాను ఒక హాఫ్ టీ స్పూన్ మిక్స్ చేసి, సాల్ట్ వేయకూడదండి. సాల్ట్ వేస్తే ఈస్ట్ అయితే మనకి ఫర్మెంట్ అవ్వదన్నమాట. అందుకనేసి సాల్ట్ వేయకండి ఎప్పుడు. షుగరును హాట్ వాటరు కొంచెం ఈస్ట్ వేసామనుకోండి, ఆ వాటర్ మంచిగా ఒక 10 మినిట్స్కి అది కొంచెం బబ్లీగా అవుతుంది. ఆ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ అది రెస్ట్ ఇవ్వాలి. అయితే పిజ్జా పిల్లలు ఈవినింగ్ వస్తారు కదా, ఇప్పుడు ఎందుకు చేసేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఈవినింగ్ అయితే నేను ట్యూషన్స్ అవి చెప్తానండి, నాకైతే వర్క్ ఉంటుంది, ట్యూషన్స్ చెప్తాను. అదేవిధంగా ఈవినింగ్ కిందకి వెళ్ళి ప్లాంట్స్కి వాటర్ వేస్తాను. పై ప్లాంట్స్కి కూడా ఈవినింగే వేస్తాను వాటర్. ఈ టైంలో ఆఫ్టర్నూన్ మార్నింగ్ టైంలో అయితే మా బాల్కనీలో ఉన్న ప్లాంట్స్కి మాత్రమే వాటర్ వేస్తాను అన్నమాట.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఒక్క 10 మినిట్స్ మనం బేక్ చేయాలండి. ఇదేంటంటే మనకి ఇలా చేసామనుకోండి బేస్ బాగుంటుందన్నమాట, బాగా కుక్ అవుతుంది. తర్వాత మనం చీజ్ వేసుకోవాలి. నేను ముందే చీజ్ వేసేసి పెట్టనండి, ఎందుకంటే నేను బేస్ వేరేగా ప్రిపేర్ చేశాను అనుకోండి అప్పుడు మనకు పర్వాలేదు. కానీ నేను బేస్ వేరేగా ప్రిపేర్ చేయలేదు కదా, అందుకని అలా చేశాను. కావాలి అంటే దీనిలో మైనస్ కూడా వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే నేను మైనస్ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటానండి. అయితే కాజు వేస్ట్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. ఇంకో 15 మినిట్స్ అయితే బేక్ చేశాను. నాకు ఎందుకో కానీ బటర్ పేపర్ వేసి పిజ్జా చేసే కన్నా బటర్ పేపర్ లేకుండా పిజ్జా చేస్తే మంచిగా అనిపించింది. ఎందుకో తెలియదు కానీ నాకు అలా అనిపించింది. మీకు ఎవరికైనా తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిజ్జా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కట్ చేశాను కదండి, ఇక ఇవన్నీ కూడా అలాగే ఉంచేస్తాను అనమాట మూత పెట్టి. అప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత ఒక్క 2 మినిట్స్ 3 మినిట్స్ వేడి చేసి పిల్లలకి పెడతాను. ఇక్కడ చూస్తున్నారా, చిన్న చిన్న కుండీలు బాల్కనీలో ఉంటాయండి. అంటే మాకు 4 సైడ్స్ కూడా బాల్కనీ ఉంటుంది. ఈస్ట్ సైడ్ అయితే తులసి అమ్మవారిని పెడతాను, నార్త్ సైడ్ అయితే కొంచెం కాటన్స్ ఉంటాయి, అదేవిధంగా వెస్ట్ సైడ్ కాటన్స్ ప్లాంట్స్ ఉంటాయి. ఇక సౌత్ సైడ్ అయితే మాత్రం ఇలా లీఫీ వెజిటేబుల్స్ వేసానండి అన్నీ కూడా. ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా పప్పులోని అన్నిట్లో వేసుకుంటే చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనం ఏమి వెయ్యం, మెడిసిన్స్ వెయ్యం, కిచెన్లో వేస్ట్తో పండిస్తాం కనుక మనకి చాలా హెల్దీ. ఇక్కడైతే టీ పెట్టానండి. అంటే మా అత్తయ్య వచ్చారనమాట. ఆల్మోస్ట్ టైం అయితే 3:30 అయింది. మా అత్తయ్యకి నాకు పెట్టాను, మా వారు లేరు కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ రొటీన్ పూజ అన్నీ చేసుకోవాలండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.